Hi everyone, welcome to news latest updates. ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇక పార్టీ నాయకులైతే తమ తమ మేనిఫెస్టోలను అయితే రిలీజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రచారాలను అయితే ఉధృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో congresparty తన మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వరుసగా రెండు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైన కాంగ్రెస్ పరిస్థితి దేశంలో నానాటికి తీసికట్టుగా అయితే మారుతుంది. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే సంకల్పంతో ఉంది. అందుకే కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అధికారంలోకి తేవడంతో లోక్సభ ఎన్నికల్లోనూ వాటినే నమ్ముకుంది. లోక్సభ ఎన్నికలకు congresparty మేనిఫెస్టో శుక్రవారం అయితే విడుదల చేసింది. అంటే ఈ రోజు అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి లోక్సభ ఎన్నికలకు సంబంధించి congresparty మేనిఫెస్టోని శుక్రవారం విడుదల చేసిన నేపథ్యంలో ఇక పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీల పేరుతో అయితే విడుదల చేసిన మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలకు అయితే పెద్దపీట వేసింది. ఇక కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గ్యారంటీలు అయితే అధికారాన్ని తీసుకురావడంతో లోక్సభ ఎన్నికల్లోనూ వాటిని కొనసాగించింది. ఇక పాంచ్ న్యాయ్ పేరిట ఈ హామీలనైతే రూపొందించింది. యువత, మహిళలే లక్ష్యంగా చేసుకుని రూపొందించిన మేనిఫెస్టోలో సామాజిక సంక్షేమ పథకాలతో పాటు ఇరవై ఐదు గ్యారంటీలనైతే చేర్చింది. గత పదేళ్లలో పెట్రోల్, డీజిల్ ధరలు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ఇంధనం ధరలను తగ్గిస్తామని congresparty పేర్కొంది. సైనిక నియామకాల విషయంలో కేంద్రం ఇటీవల తీసుకొచ్చిన అగ్నివీర్ పథకాన్ని రద్దు చేస్తామని హస్తం పార్టీ హామీ ఇచ్చింది. తిరిగి పాత విధానాన్ని కొనసాగిస్తామని మేనిఫెస్టోలో పేర్కొంది. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఏడాదికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని congresparty హామీ ఇచ్చింది. అలాగే మహిళలకు ఉద్యోగాల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని తెలిపింది. రైతులను ఆకట్టుకోవడం కోసం పంటల కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని స్పష్టం చేసింది. అంతేకాకుండా వ్యవసాయ పరికరాలకు జీఎస్టీ మినహాయింపు కల్పించే అంశాన్ని ఈ అంశాన్ని కూడా ఇక మేనిఫెస్టోలో అయితే చేర్చింది. ఇక బీహార్ తరహాలోనే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని congresparty ప్రకటించింది. నిరుద్యోగ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని యువతను తమ వైపు తిప్పుకోవడం ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హస్తం పార్టీ హామీ ఇచ్చింది. రైల్వేల ప్రైవేటీకరణను రద్దు చేస్తామని కూడా congresparty తెలిపింది. అలాగే ఐదు వేల కోట్లతో యువతకు స్టార్టప్ ఫండ్, నిరుద్యోగ భృతి ద్వారా జాబ్స్ లేని యువత ఖాతాల్లోకి నగదు బదిలీ చేస్తామన్నారు. ఇక విద్యా రుణాల వడ్డీ రేటు తగ్గింపు, చిన్న తరహాల పరిశ్రమల రుణాలను కొంతమేరకు మాఫీ చేసి తక్కువ వడ్డీకి రుణాల పంపిణీ, దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల కాంగ్రెస్ గ్యారంటీ కార్డుల పంపిణీ వంటి హామీలు గుప్పించింది.
రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. సంక్షేమంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టింది. సంక్షేమంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టి ఈ మేనిఫెస్టోను రూపొందించింది. ఇక ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా, రాహుల్ గాంధీలు మేనిఫెస్టోను అయితే విడుదల చేశారు.